విత్తన బంతులతో పచ్చదనం పెంపొందించండి. సుంకరి రామకృష్ణారావు, విశ్రాంత ఉపకులపతి, కృష్ణా యూనివర్సిటీ. విత్తన బంతులతో పచ్చదనం పెంపొందించండి అని కృష్ణా యూనివర్సిటీ విశ్రాంత ఉపకులపతి సుంకరి రామకృష్ణారావు కోరారు. మంగళవారం ఉదయం సింహాచలం కొండ పైభాగంలో Lions Club district governor M B B S Prasad నేతృత్వంలో దేవతా వృక్షాలు, ఔషధ గుణాలు కలిగిన మొక్కల విత్తనాలతో తయారు చేసిన విత్తన బంతులు చల్లారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కనీసం పది మొక్కలు నాటాలని కోరారు. పచ్చదనం పెంపొందించే విధంగా కృషి చేయాలన్నారు. Lions Club district governor M B B S Prasad మాట్లాడుతూ హీల్ ఎర్త్ అనే నినాదంతో తాము పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేస్తున్నామన్నారు. ఈ సంవత్సరం పచ్చదనం పెంపొందించే విధంగా కృషి చేయాలని నిర్ణయించుకొని విభిన్న కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో North East Lions president M Suresh, వనితా విభాగం ఎస్ సీతారత్నం, సింహాచలం మాజీ ట్రస్ట్ సభ్యులు వంకాయల నిర్మల, గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవిరత్నం తదితరులు పాల్గొన్నారు.
నేను Lions district governor Lion Professor M B B S S Prasad. ఈరోజు ఎన్విరాన్మెంట్ ప్రోగ్రాంలో సీడ్ బాల్స్ వేయటంలో నార్త్ ఈస్ట్ వారు, విశాఖపట్నం నార్త్ ఈస్ట్ క్లబ్ వారు, అలాగే నార్త్ ఈస్ట్ వనితా క్లబ్ వారు ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేశారు. రగ్గెడ్ టెరైన్లో వెళ్ళి హిల్ టాప్లో సీడ్ బాల్స్ వెదజల్లటం అనేది చాలా మంచి విషయం అండి. సో మనం ఎన్విరాన్మెంటల్ ప్రోగ్రాంలో ట్రీ ప్లాంటేషన్ ఎలాగో ఇలా ఇలానే seed ball sparkling in the rugged terrain అనేది ఇది ఒక వినూత్న కార్యక్రమం. ఆ కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. అంత రగ్గెడ్ టెరైన్లో అన్ని చేమలు, అన్ని వివిధ విధమైన క్రిములు, క్రిమి కీటకాదులలో మనం వెళ్ళి ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు, మీరందరూ శ్రమపడినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో అన్ని క్లబ్బుల వారు చేస్తే మన గ్రీనరీ పెరిగి మన ఎన్విరాన్మెంట్ని మనమే కాపాడుకోవాలని ఈ సంవత్సరం మన ముఖ్య ఉద్దేశం థీము హీల్ ఎర్త్ అని పెట్టాం. ఆ ప్రోగ్రాంలో ఇవాళ మనం అంతా కూడా ట్రీ ప్లాంటేషన్లో భాగంలో భాగంగా సీడ్ సీడ్ బాల్స్ స్పార్క్లింగ్ అనేది చేసాం. అదే సో రత్నం గారు దీనికి సీడ్ బాల్స్ సీడ్ బాల్స్ ప్రిపరేషన్లో కానీ వాటిలో కానీ మన రత్నం గారు చాలా కృషి చేశారు. ఇది ఎప్పుడో పురా పురాతన ప్రక్రియ అయినప్పటికీ కూడా అప్పుడు అప్పుడు కౌ డంగ్లో పెట్టేవారు. ఇప్పుడు అలా కాకుండా డంగ్ అండ్ ఎర్త్ మట్టి అన్నీ కలిపి దాంట్లో సీడ్స్ని వేసి వివిధ రకాలైన సీడ్స్ని వేసి ఆ సీడ్ బాల్ టెక్నిక్ అనేది ఈ మధ్యనే బాగా డెవలప్ చేసి చేస్తున్నారు. సో ఈ ప్రక్రియ ఇంకా కొనసాగించాలని, ఇలా రగడ్ టెరైన్లో వేయటానికి సీడ్ బాల్సే బాగా మంచి ఫలితాన్ని ఇస్తాయని కోరుకుంటున్నామండి.
కాశీ గారు ఇవాళ మేము సింహాచలం దేవస్థానం కొండ మీద సీడ్ బాల్స్ ప్లాంటేషన్ చేసాం. దాదాపు రెండు వేల సీడ్స్ వరకు వేసాము. చాలా మంచి అడ్వెంచర్ తోని నార్త్ ఈస్ట్ వాళ్ళతో, నార్త్ ఈస్ట్ వనితతోటి కలిసి ఈ కలిసి ఈ ప్రాజెక్టు మన రత్నం గారు ఆయన సహాయంతో చేశాము. చాలా చాలా ఇది లయన్స్ క్లబ్ గవర్నర్ గారు ప్రసాద్ గారు తలపెట్టిన, ఆయన గవర్నర్ అవుతూనే ఎకో ఫ్రెండ్లీ చేయాలి, ఎకో ఎకో ఎన్విరాన్మెంటల్కి ఎక్కువ ఆ బేసిస్ మీద తను చేయాలని అనుకున్నారు. ఈ కార్యక్రమం మొట్టమొదటిగా నార్త్ ఈస్ట్ కి నార్త్ ఈస్ట్ వనిత చేయడం, మాకు ఈ అవకాశం ఇవ్వడం, మేము లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ కి మేమందరం కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే దేవస్థానం తరపున కూడా నార్త్ ఈస్ట్ నార్త్ ఈస్ట్ వనిత కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఇటువంటి ట్రాక్టర్ ఇచ్చి కొండ మీదకి ఎక్కలేని పరిస్థితి, వాళ్ళు మనకి ట్రాక్టర్ ఏర్పాటు చేసి ఆ ట్రాక్టర్ సహాయంతో మనం ఈ సీడ్ బాల్స్ వేయడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సొంతంగా సీడ్ బాల్స్ వేసి ఆ అనుభూతిని చాలా ఆనందంలో ఎన్నో మా దారిలో ఎన్నో ఎన్నో చెట్లు అని అడ్డంకులు ఉన్న ఈ అడ్వెంచర్ తో చాలా బాగా మేము చేసాము. పైగా ఈ- ఈ రెండు వేల సీడ్ బాల్స్ లో వివిధ రకాల దేవతా వృక్షాలు ఉన్నాయి. కుంకుడు, మారేడు, గన్నేరు, ఈ పోగ గన్నేరు, రకరకాల స్వామికి ఉపయోగించిన చింతాకు, ఈ కొండకి కొండ ప్రాంతాన్ని కొండని కాపాడడానికి ఉన్న చెట్లు ముఖ్యంగా అవి మేము తలపెట్టుకొని అవి సీడ్ బాల్స్ చేయడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన Lions Club North North East, Lions Club Vanitha, Lions Club Visakhapatnam volunteer governor గారి ఎన్విబిఎస్ఎస్ ఆధ్వర్యంలో అందరం సింహాచలం కొండ మీదకి వెళ్ళి సింహాచలం కొండ మీదకి వెళ్ళి అక్కడ సీడ్ బాల్స్ ఒక ఐదు వందల వరకు సీడ్ బాల్స్ చల్లడం జరిగింది. ఆ ట్రాక్లో నిజంగా ఇది ఒక అనుభూతి. ఇరవై ఏడు ఎనిమిదిని మర్చిపోలేము. ఇంత మంచి అనుభూతి, ప్రకృతికి మనం ఎంత సహాయం చేస్తున్నాం అనేది మాకు ఇప్పుడు అర్థమైంది. దారిలో ఎన్నో రకాలైన జంతువులు అవి మీద పడినా సరే అందరూ ఒక యాభై మంది వరకు ట్రక్లో వెళ్ళి అందరం కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. ఇది అందరికీ మా రత్నం గారు, ఎన్ఆర్ రత్నం గారు చాలా సహాయ సహకారాలు అందించి తోడ్పాటు చేసి ఈ చక్కని కార్యక్రమాన్ని విజయ దిగ్విజయంగా జరగడం జరిగింది.
Lions Club North East President Suresh along with secretary and treasurer Gupta గారు, ఈరోజు మేము ఇక్కడ సింహాచలం కొండపైన Plant sea plantation seed plantation program పెట్టామండి. యాక్చువల్గా ఈ సంవత్సరం మన గవర్నర్ అయినటువంటి హానరబుల్ ప్రసాద్ గారి స్లోగనే హీల్ the earth అండి. సో సో ఆ ఆ కార్యక్రమం భాగంగా వినూత్నంగా చేయాలని చెప్పేసి వనితా క్లబ్ వాళ్ళ సౌజన్యంతో మా నార్త్ ఈస్ట్ క్లబ్ వాళ్ళు కొన్ని రెండు వేల సీడ్స్ పైన ఆ, వెయ్యి వెయ్యి సీడ్స్ ప్లాంట్ సీడ్ ప్లాంటేషన్ చేసామండి. సో ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఏదో కొత్త రకంగా వినూత్నంగా చేయాలి అన్న కాన్సెప్ట్ తోటి పాపం గవర్నర్ గారిని కొంచెం ఇబ్బంది పెట్టినా కూడా, సో మేమందరం కూడా ఇది చాలా కార్యక్రమం చాలా ఉత్సాహంగా చేసాం. సో ఇది ఇది ఒక మేము చేసాము అని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము గొప్పగా చెప్పట్లేదు. So we should be environmental friendly first. First environmental ఫ్రెండ్లీగా మనం మనం we have to set an example to the society and society అండి. సో ఇలాంటి కార్యక్రమాలు మా గవర్నర్ గారి ప్రజెన్స్లో ఇంకా ఎన్నో చేస్తామని మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.